Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ట్రంప్ తీరుపై నిరసనలతో హోరెత్తిన అమెరికా, 50 రాష్ట్రాల్లోనూ వెల్లువెత్తిన నిరసనలు. నేడు సచివాలయానికి రానున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, RTGS పర్సెప్షన్పై సమీక్ష. రైతులకు గుడ్ న్యూస్, రాష్ట్రంలో 1000కి పైగా ధాన్యం కొనుగోలు సెంటర్లు ఓపెన్. బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్న తెలుగు భామ, ఓ హిందీ ప్రాజెక్టులో లీడ్ రోల్కు అనన్య ఎంపికైనట్లు టాక్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై ఆ దేశంలోని పౌర హక్కుల సంఘాలు, ప్రతిపక్ష సానుభూతి పరులు చేస్తున్న నిరసనలు కొనసాగుతున్నాయి. ఒకేసారి 50 రాష్ట్రాల్లో 1400 చోట్ల ఈ నిరసనలు జరుగుతూ ఉండడం గమనార్హం. ప్రధానంగా ఉద్యోగ కల్పన, మాంద్యం భయాలు, వలస విధానాల విషయంలో నిరసనకారులు ట్రంప్పై మండిపడుతున్నారు. సుమారు 6 లక్షల మంది ఈ ఈవెంట్లలో పాల్గొంటున్నట్లు అంచనా. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈరోజు షెడ్యూల్ను సీఎంఓ అధికారులు వెల్లడించారు. ఉదయం 11 గంటలకు సీఎం చంద్రబాబు సచివాలయానికి రానున్నారు. మధ్యాహ్నం RTGS పర్సెప్షన్పై సమీక్ష చేయనున్నారు. అనంతరం ఆక్వా ఎగుమతుల అసోసియేషన్తో ఆయన సమావేశం కానున్నారు. సాయంత్రం 6:15 ఉండవల్లి నివాసానికి ముఖ్యమంత్రి చేరుకోనున్నారు. రాష్ట్రంలో ధాన్యం కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. వరి కోతలు ఊపందుకోవడంతో 1000కి పైగా కొనుగోలు కేంద్రాలను ఓపెన్ చేశారు. రానున్న రోజుల్లో కొనుగోళ్లు పెరిగే అవకాశం ఉండడంతో మొత్తం 8000 సెంటర్లను ప్రారంభించాలని అధికారులు నిర్ణయించారు. ఈసారి 56.69 లక్షల ఎకరాల్లో వరి సాగు జరగగా 90 లక్షల టన్నుల ధాన్యం వస్తుందని అంచనా వేస్తున్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలు హీరోయిన్లుగా రాణించే పరిస్థితులు అంతగా లేని ఈ రోజుల్లో అచ్చమైన తెలుగు అమ్మాయి Ananya Nagalla మాత్రం తన సత్తా చాటుతున్నారు. టాలీవుడ్లో మంచి డిమాండ్ ఉన్న హీరోయిన్ల జాబితాలో ఆమె స్థానం సంపాదించుకున్నారు. మల్లేశం సినిమాతో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన అనన్య పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్ మూవీలో నటించే అవకాశం దక్కించుకున్నారు. ఈ సినిమాలో నటించిన తర్వాత మంచి గుర్తింపు అందుకున్న ఆమె Tantra, Pottel, Bahishkarana, web series, Srikakulam Sherlock Holmes వంటి మూవీల్లో విభిన్నమైన పాత్రలలో ప్రేక్షకులను మరింత ఆకట్టుకున్నారు. 5 కోట్లలోపు బడ్జెట్తో రూపొందించే లేడీ ఓరియంటెడ్ మూవీ నిర్మాతలకు అనన్య బెస్ట్ ఆప్షన్ అయిపోయారు. ఇదిలా ఉంటే ఈ తెలుగమ్మాయి అనన్య ఇప్పుడు బాలీవుడ్లోకి అడుగుపెడుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఓ హిందీ ప్రాజెక్టులో అది కూడా లీడ్ పాత్రలో అనన్య ఎంపికైనట్లు తెలుస్తోంది. ఇది ఎంతవరకు నిజమనేది ప్రాజెక్ట్ రిలీజ్ అయ్యేంతవరకు మనకు తెలియదు. సో చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ 108 TV 24/7 follow అవ్వండి. నమస్తే.